Hi everyone, welcome back to our channel. Friends, మనం ప్రీవియస్ వీడియోలో మూత్రం ఏర్పడే విధానం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇప్పుడు మూత్రం విసర్జనలు, ఇతర అవయవాల పాత్ర, అట్లాగే విసర్జక వ్యవస్థ అపస్థితుల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే please to subscribe, share your friends and like. ఎందుకంటే ఈ ఛానల్లో మనం బయాలజీకి సంబంధించిన కంటెంట్ క్లాసెస్ అట్లాగే మెథడాలజీ క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కనుక ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ ఎంతగానో అవసరం. తద్వారా ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో ఈ ఛానల్లో రావడం జరుగుతుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ కూడా చేయండి. ఎందుకంటే మనకి ఇంటర్మీడియట్ సిలబస్ అనేది పర్టికులర్గా మనకి సిలబస్లో మెన్షన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం కంప్లీట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. మనం నోటిఫికేషన్ వచ్చేసరికి ఒక్కసారైనా చదువున్నట్లయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకునే అవకాశాలు అయితే కల్పిస్తాయి కాబట్టి దయచేసి ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు, చూస్తూనే ఉండండి. మనం ఇప్పుడు మూత్రం గురించి చూద్దాము, అట్లాగే ఇతర అవయవాల పాత్ర విసర్జనలో ఏ విధంగా ఉంటుందో కూడా చూద్దాము. అట్లాగే విసర్జక వ్యవస్థ అపస్థితులు, విసర్జక వ్యవస్థలోని లోపాలు ఏంటో కూడా ఈ వీడియోలో చూద్దాం. మూత్రం మా ప్రౌఢ మానవుడు రోజుకి సరాసరి one to one and half litres మూత్రాన్ని విసర్జిస్తారు. మామూలుగా ఫామ్ ఫామ్ అవ్వడం అయితే వన్ ఎయిటీ లీటర్స్ వరకు మనకి మూత్రంలో ఫామ్ అవుతుందని ప్రీవియస్ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అయితే మనం విసర్జించే గాఢ మూత్ర పరిమాణం ఎంత అంటే ఒకటి నుంచి ఒకటిన్నర లీటర్లు. మూత్రం లేత పసుపు రంగు నీటి ద్రవం, కొద్ది ఇది కొద్దిగా ఆమ్లత్వం అంటే మూత్రం యొక్క పీహెచ్ ఎంత అంటే సిక్స్ పాయింట్ జీరో అనమాట ఉండి ప్రత్యేక వాసనతో ఉంటుంది. ఆరోగ్యవంతమైన వ్యక్తి మూత్రంలో తొంభై ఆరు శాతం నీరు, రెండు శాతం యూరియా, రెండు శాతం కరిగి ఉన్న ఇతర పదార్థాలు ఉంటాయి. రోజుకు సరాసరి ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాముల యూరియా విసర్జింపబడుతుంది. మనకి ఎంత సరాసరి యూరియా రోజుకు అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామ్స్ అన్నమాట. వివిధ పరిస్థితులు మూత్ర పరిమాణం సంఘటన ప్రభావితం చేస్తాయి. మూత్ర విశ్లేషణ అనేక జీవక్రియల రుగ్మతల మూత్రపిండాల పనితీరును తెలుసుకుని రోగ నిర్ధారణ జరపడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మూత్రంలో గ్లూకోజ్, గ్లైకోజూరియా, కీటోన్ దేహాలు, కీటోనూరియా ఉనికి డయాబెటీస్ మిలిటస్ను తెలుపుతుందన్నమాట. నెక్స్ట్ విసర్జనాలు ఇతర అవయవాల పాత్ర ఎట్లా ఉంటుందంటే మూత్రపిండాలకు అదనంగా ఊపిరితిత్తులు, కాలేయము, చర్మ వ్యర్థ పదార్థాలను విసర్జనకు తోడ్పడతాయి అన్నమాట. ఊపిరితిత్తులు సాధారణ స్థితిలో ఊపిరితిత్తులు రోజుకి పద్దెనిమిది లీటర్ల సిఓ టూను చెప్పుకోదగ్గ మొత్తం వాతావరణ ఉష్ణోగ్రత, సాపేక్ష ఆర్ద్రత అంటే తేమ బట్టి ఈ రోజుకి మూడు వందల నుంచి ఐదు వందల మిల్లీలీటర్ల నీటిని వెలుపలికి పంపుతాయి. పొడి శీతోష్ణ స్థితిలో నీటి నష్ట పరిమాణం పెరుగుతుంది. అనేక బాష్పశీల పదార్థాలను ఊపిరితిత్తులు వెలుపలికి పంపిస్తాయన్నమాట. నెక్స్ట్ కాలేయం. మన శరీరంలో అతి పెద్ద గ్రంథి కాలేయం. వయసుడిగిన ఆర్బీసీల నుంచి విచ్ఛిత్తి చెందిన హిమోగ్లోబిన్ను బయలు వర్ణకాలు అంటే బయలురూబిన్, బయలువర్డిన్గా మారుస్తుందన్నమాట. ఈ వర్ణకాలు పైత్యరసంతో ఆహారనాళాన్ని చేరి విసర్జింపబడతాయి. కాలేయం పతనం చెందిన స్టిరాయిడ్ హార్మోన్ల ఉత్పన్నమైన కొలెస్టిరాల్, కొన్ని విటమిన్లను, మందులను పైత్యరసంతో పాటు విసర్జిస్తుందన్నమాట. నెక్స్ట్ చర్మం. మానవుడి చర్మంలోని రెండు రకాల గ్రంథులు వాటి స్రావకాలతో కొన్ని పదార్థాలను విసర్జిస్తాయి. అవేంటి అంటే స్వేద గ్రంథులు. ఫస్ట్ స్వేదం లేదా చెమటను స్రవిస్తాయి. శరీర ఉపరితలానికి చలువ చేయడం దీని ప్రథమ విధి. అంతేకాకుండా ఎన్ఏసిఎల్, కొద్దిపాటి యూరియాను, లాక్టిక్ ఆమ్లాన్ని మొదలైన వాటిని కూడా తొలగిస్తుంది. స్వేద గ్రంథులు వర్క్ ఏంటి ఈ కింది వాటిలో చెమట, ఎన్ఏసిఎల్, కొద్దిపాటి యూరియా, లాక్టిక్, ఇవన్నీ ఆప్షన్స్లో కన్ఫ్యూజ్ చేయడానికి కూడా ఇస్తారు. మనకి చెమటతో పాటు స్వేద గ్రంథులు ఎన్ఏసిఎల్ని అట్లాగే యూరియాని, లాక్టిక్ ఆమ్లాన్ని కూడా తొలగిస్తుంది అనమాట. చర్మ స్రావ గ్రంథులు లేదా తైల గ్రంథులు, సెబేషియస్ గ్లాండ్స్, వాటి సీబం అంటే సెబం ద్వారా స్టిరాల్స్, హైడ్రోకార్బన్స్, వ్యాక్స్లను తొలగిస్తాయి. ఈ స్రావకం చర్మంపై రక్షణగా తైలం పూతను ఏర్పరుస్తుంది అనమాట. మీకు తెలుసా అని ఇచ్చారు, ఇవి ఇంపార్టెంట్. లాలాజలం ద్వారా కొద్దిపాటి నత్రజని వ్యర్థాలు వెలుపలికి పంపించబడతాయి. అంటే మనం ఉమ్మి వేస్తాం కదా, అట్లా ఉమ్మి ద్వారా కొన్ని నత్రజని వ్యర్థాలు పంపించి బయటకు వస్తాయి అన్నమాట. అట్లాగే విసర్జన వ్యవస్థలో అపస్థితులు ఏంటంటే యూరిమియా ఫస్ట్ వన్. రక్తంలో యూరియా అధిక స్థాయిలో ఉండడాన్ని యూరిమియా అంటారు. ఇది మూత్రపిండాలు పనిచేయనప్పుడు సంభవిస్తుంది. మూత్రపిండ విధులను భంగపరిచే గ్లామరులస్ లేదా ఇతర నెఫ్రైటిస్, అధిక రక్తపోటు లేదా మధుమేహం లేదా ఇతర రుగ్మతల వల్ల యూరిమియా సంభవిస్తుంది. దీన్ని హీమోడయాలసిస్ ద్వారా చికిత్స చేస్తారు. డైలైజర్ సహాయంతో రక్తంలోని మలినాలను తొలగిస్తారు. ఇది రక్తాన్ని శుభ్రపరిచే యాంత్రిక పరికరం అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ వృక్క కాలిక్యూలి. మూత్రంలో యూరిక్ ఆమ్లము, ఆక్సలేట్స్ మొదలైనవి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మూత్ర మార్గంలో దృఢమైన స్ఫటిక నిర్మాణాలు ఏర్పడతాయి. వీటిని మూత్రపిండంలో రాళ్ళు లేదా వృక్క కాలిక్యులి అంటారు. నిర్జలీకరణమే దీనికంటే డీహైడ్రేషన్ ముఖ్య కారణం. మనకి స్ఫటికాల రూపంలో ఏర్పడేవి ఏంటంటే యూరిక్ ఆమ్లము, ఆక్సలేట్స్, ఇవి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గ్లామరులో నెఫ్రైటిస్, రక్త కేశనాళిక మూత్రపిండాల శోథ. ఇది అడగచ్చు, ఇది అడగచ్చు, రెండిట్లో ఏదైనా అడగచ్చు అనమాట. మూత్రపిండంలో చిన్న రక్త నాళాలు లేదా రక్తకేశ నాళిక గుచ్చం వాచిన స్థితి అనమాట. ఇది బ్యాక్టీరియా, వైరస్, పరాన్నజీవుల సంక్రమణం, ఔషధాలు లేదా మధుమేహం వల్ల సంభవిస్తుంది. అందుకే పెయిన్ కిల్లర్స్ కూడా ఎక్కువ మనం యూజ్ చేయకూడదని చెప్తూ ఉంటారనమాట. వృక్క వైఫల్యం, మూత్రపిండాలు సరిగా పనిచేయని స్థితి, అనేక వ్యాధులు లేదా అనారోగ్యం దీనికి కారణాలు. సీరం క్రియాటినిన్ స్థాయి పెరుగుదల మూత్రపిండ క్రియాలోపాన్ని తెలియజేస్తుంది. అట్లాగే కృత్రిమ మూత్రపిండం, మానవుడి మూత్రపిండాలు పనిచేయని స్థితిలో రక్తాన్ని వడపోయడానికి తోడ్పడే యంత్రమే కృత్రిమ మూత్రపిండం లేదా డైలైజర్ అని కూడా అంటారు. ఈ పద్ధతిని హీమోడయాలసిస్ అంటారు. ఈ ప్రక్రియలో ముఖ్య ధమని నుంచి రక్తాన్ని నాళం ద్వారా తీసి హెపారిన్ ప్రతిస్కందకాన్ని, మనకి రక్తనాళ రక్తం గడ్డకట్టకుండా ఉంచేది ఏంటంటే హెపారిన్.
డయాలైజర్లోకి పంపిస్తారనమాట. ఈ పరికరంలో సెల్లోఫిన్ చేత తయారైన గొట్టాల ద్వారా రక్తం ప్రవహిస్తుంది. సెల్లోఫిన్ త్వచం ప్లాస్మా ప్రోటీన్ లాంటి ఈ స్థూల అణువులకు అప్రవేశశీలంగా ఉండి చిన్న అణువులైన యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటినిన్ లవణాలకు ప్రవేశశీలతగా ఉంటుంది. అంటే వాటిని పంపిస్తుంది కానీ ప్లాస్మా ప్రోటీన్లను పంపించదనమాట. ఈ త్వచం గొట్టంలోని రక్తాన్ని డయాలైజింగ్ ద్రావణాన్ని అంటే డయాలిసేట్ అని వేరు చేస్తుంది. డయాలిసేట్ ప్లాస్మా సంఘటనను పోలి ఉంటుంది మనకి బాడీలో ఉన్నట్లుగా. నత్రజని వ్యర్థాలు ఉండవన్నమాట. సెల్లోఫిన్ త్వచం అణువులను గాఢత ప్రవణత ఆధారంగా అనుమతిస్తుంది. డయాలైజింగ్ ద్రావణంలో నత్రజని వ్యర్థాలు లేని కారణంగా ఈ పదార్థాలు రక్తం నుంచి స్వేచ్ఛగా దీనిలోనికి ప్రయాణిస్తాయి. దీంతో రక్తం శుభ్రమవుతుంది. ఈ పద్ధతిని dialasys అంటారు. ఈ విధంగా శుభ్రపడిన రక్తానికి ప్రతి హెపారిన్ని కలిపి, అంటే రక్తం గడ్డకట్టకుండా రక్తం లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అది విడిపోకుండా ప్రతి హెపారిన్ని కలిపి సిర ద్వారా రక్తంలోనికి పంపిస్తారు. ఈ ప్రక్రియ రెండు నుంచి ఆరు గంటల్లో పూర్తవుతుంది. ఈ పద్ధతి ప్రపంచంలో యూరిమియా మూత్రపిండాలు పనిచేయని రోగులకు ఒక వరం లాంటిదన్నమాట. మూత్రపిండ ప్రతిరోపణ, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్. మూత్రపిండాలు పూర్తిగా పనిచేయని స్థితిలో మూత్రపిండ ప్రతిరోపణ ఒక్కటే చివరి దారి. చక్కగా పనిచేస్తున్న మూత్రపిండాన్ని దాత నుంచి సేకరించి మూత్రపిండ ప్రతిరోపణ చేస్తారు. దీనివల్ల స్వీకర్త రోగ నిరోధక వ్యవస్థ ప్రతిరోపణ తిరస్కరించే అవకాశాలు తగ్గుతాయి. ఆధునిక వైద్య పద్ధతులు ఈ క్లిష్టమైన సాంకేతికత విజయావకాశాల రేటును పెంచాయన్నమాట. అంటే ముందుగా రోగి యొక్క రోగ నిరోధక శక్తిని మొత్తాన్ని కోల్పోయేటట్లు చేస్తారనమాట. ఎందుకంటే ఇది న్యూగా దాంట్లోకి ట్రాన్స్ప్లాంట్ అయినప్పుడు అప్పుడు మళ్ళీ అది కొత్తది వచ్చిందని ఫైట్ చేయకుండా ఫస్ట్ రోగ నిరోధక శక్తిని బలహీనపరిచిన తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తారనమాట. ఇక్కడ పరిభాష పద పదాలు ఉన్నాయన్నమాట. ఇవి ఒకసారి మీరు చూడండి, పాస్ చేసుకొని చూడండి, ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. Thank you for watching.